డ్రైవరు కార్లు ఎంతమంది ఉర్రు, ఏం కథ, నల్లమల అడవి ఇదంతా.
కాడు పడిపోతుండ్రు వీళ్ళు.
ప్రస్తుతం మనం శ్రీశైలం యాభై కిలోమీటర్ల దూరంలో ఫారెస్ట్లో మనం ఉన్నాం. ఇక మరి కొద్దిసేపట్లో సుండిపెంట కోటర్లపల్లి మనకు రాబోతున్నది. గత రెండు రోజుల నుంచి మన ఫ్రెండ్స్కు కనీసం చెప్పడం జరిగింది. ఈరోజు వాళ్ళు రాలేదు. కాకుండా కానీ టైంకు మేము అందరం రిసీవ్ అయ్యి అనుకున్న టైంకు మేము ఆ యొక్క దైవ దర్శనానికి వెళ్తున్నాం.
ఫ్రంట్ కెమెరా పెట్టి మాట్లాడు.
మనం చూడొచ్చు, ప్రస్తుతం మన ముందల ఒకటి
హాజీపూర్ గేట్.
ఇక్కడ ఫారెస్ట్ ఒకటి మనకి ఇక్కడ ఒకటి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం మన వాళ్ళు సలేశ్వరం అని చెప్తారు కదా, సలేశ్వరం జాతర అంటారు కదా, మనం చూడొచ్చు.
భారత్
ఆ సలేశ్వరం జాతర ఇక్కడ నుంచి మనకు అప్పుడు ఆ టైం ప్రకారంగా మనకి ఇక్కడ ఓపెన్ చేస్తారు. ఇటు నుంచి మనకు తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. ఆ స్వామి అనేది అక్కడ గుట్ట కింద ఉంటాడు. ఒక two and half three kilometres మనం నడక ప్రయాణం చేసి ఉంటుంది. అది అది సిరిసినగండ్ల జాతర తర్వాత పున్నమి నాడు ఉంటుంది.
లోయల లోయల
అది మనం చూడొచ్చు. ఈగలపెంట పరిధి ప్రారంభమైంది. మనం బోర్డు ప్రస్తుతం మా జర్నీ రాము కారులో నడుస్తుంది, మనం చూడొచ్చు.
ఏది నేను కనబడతలేను?
కొండలు హాయ్ అని చెప్పవా?
హటకేశ్వరం ఉందండి, పోతామా?
వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు ఫస్ట్ పెద్ద దేవుని దర్శనం చేసుకుందాం. దర్శనం అయినాక ఇంకా
ఫస్ట్ సత్ సత్రం
ఈ బస్సు మనం దాటము, ఆ బస్సు ముందు పోదు.
ఇక లైన్ ఇంకా లైన్ పోవాలంతే.
పాడతాను ఎక్కడ అంతే, ఏదే కానీ క్యూ లైన్.
దాన్ని ఏం మనకు ఆడు పని లేకనా ఆడు ఆగిండా? ఆ డ్రైవరే కదా పోతాడు కదా.
మరి మనం గౌరవించాలి మనము
ఎవరైనా
సాటి గౌరవ డ్రైవర్ని గౌరవించడం నేర్చుకోవాలి.
అది.
ఇంకా రాతమా ఆపి
అంటే
బండి ఇంకా రాతా మీకు రాసుకోలేరా మెంటల్గా ఆగిందంట.
చాలు.
ఇళ్ళకెళ్ళి పోతారు నాయన, ఇళ్ళకెళ్ళి పోతాం మనం
ప్రస్తుతం మనం శ్రీశైల క్షేత్రం కొండపైకి ఎక్కాము. అంటే సుండిపెంట నుంచి పైకి ఎక్కడం జరిగింది.
ఇళ్ళకి పోతాం పోతే
చూడొచ్చు.
వీళ్ళంతా నర్సింగ్ తెచ్చేటోళ్ళు గుడ్డలు పెడతారు.
పొద్దున్న నుంచి మనకు
అక్కడ అక్కడ రాళ్ళు పేర్చిరేమో ఎందుకు
దోమల పెంట వరకు మనకు మొగులుగా ఉండే
సీతకుక్కలు రాళ్ళు పేర్చిరని దాన్ని ఒకటి ఇట్లా పెట్టిరు. మనం ఎందుకు పేర్చొద్దు పేర్చొద్దు అప్పుడు
అవి
అప్పుడు ఇంకా చిన్న ఉన్నది, ఇంకెట్లా పోయారు ఆయన సింగిల్ రోడ్ ఉన్నది అప్పుడు.
ఆడు ఎన్ని బస్సులు ఎక్కడ
ఇవన్నీ పెట్టిరు అవి.
పెట్టిండ్రు పని లేక.
అదే ఒకదాని మీద ఒకటి. అదే ఇగో ఈడ గుడి టైం పాస్ లో పెట్టిపోయారు పోరలు ఎవరు.
ప్రస్తుతం మనం సాక్షి గణపతి చూడొచ్చు.
సాక్షి గణపతి స్వామి
పోయి రావా? పాలధార పంచదార ఉంది కింద.
నీళ్ళలా అంటే ఏముంటుందా? ఈరోజు సాయంత్రం శ్రీశైలేశ్వరుని దర్శించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మా గ్రామ ప్రజలందరూ వాళ్ళ వారి వారి కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఆ దేవుని ప్రార్థించాను.
మా చిత్రకారులు చాలా సంతోషంగా ఉండాలని ఈ శ్రీశైలం ఆ శివయ్యని వేడుకున్నా. ఈ ఆరు నెలల్లో గుడి మాత్రం చాలా చేంజ్ అయింది. నేను గత సిక్స్ మంత్స్ లో వచ్చినుంటే అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది.